వస్తాం.
ఇది ఇది గొప్ప సాక్ష్యము.
హ్మ్.
అందరూ అందులోకి పోతే ఆరోగ్యం బాగైంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈవిడకి అందులోకి పోతే ఆరోగ్యం బాగలేకుండా ఉండడం అయిందట.
బాగా లేకుంటుండే. ఆ!
చర్చికి పోకముందు బాగానే ఉండేదాన్ని.
బానే ఉన్నా.
చర్చికి పోయినప్పుడు ఇన్ని అనారోగ్యాలు కానీ ఇట్లాంటి రావటం జరిగింది.
జరిగింది. తర్వాత మీ దేవుళ్ళని మొక్కకూడదసలు చేతులెత్తి.
మొక్కకూడదు, మొక్కితే ఇంకా ఎక్కువైతాయి అని చెప్పారా?
సైతాన్లు. ఆ! సైతాన్లు, సైతాన్లు వాటికి కొలిస్తే ఏమొస్తది మీకు?
అవేమని చెప్పారు ఆ దేవుళ్ళని? ఉమ్.
బండలని మొక్కుతారు, కొబ్బరికాయలు కొడతారు.
ఉమ్.
అవన్నీ వేస్టు.
ఎవరు చెప్తే నువ్వు మళ్ళా తిరిగి మన హిందుత్వంలోకి వచ్చావు తల్లి?
ఎవరు చెప్పలేదు. నాకు ఆ దేవుడే, ఆ ఎల్లమ్మ దేవుడే పాముల రూపంగా.
ఉమ్. ఓకే. ఏవి భయాలు, ఏవి దుష్ట శక్తులు మీ ఇంట్లోకి రాకుండా మీకు ఎల్ల వేళలా అండగా ఉండే అభయ ఆంజనేయ స్వామిని, హనుమంతుడిని మీకు.
హ్మ్.
సరే మా అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. అయితే మనం ఇక్కడ ఒక ఊర్లో ఉన్నాము. అమ్మ ఘర్ వాపసీ అయింది. ఒకసారి అమ్మ మీ పేరు?
కవిత.
మీరు ఇంతకు ముందు చర్చికి వెళ్ళి ఫస్ట్ హిందువులా?
మేము ఫస్ట్ నుంచి హిందువులమే.
మరి మధ్యలో క్రిస్టియన్ అయినట్టు గుర్తు.
ఆ! మా ఆయన కొంచెం తాగుతుండని వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలిని.
ఎవరు వచ్చి చెప్పారు నీ దగ్గరికి? మతం మారిన వాళ్ళ?
ఆ!
ఏమని చెప్పారు?
మారతాడు, వాక్యాలు ఇన్నా, ప్రేయర్ చేసుకున్నా అని.
ఆ! తా ఓన్లీ నువ్వు నీ భర్త తాగుతున్నాడని మాత్రమే వెళ్ళావు రీజన్.
అవును.
ఎవరికైనా ఇక్కడ మతం తాగుతున్నాడు, లేకపోతే ఆరోగ్యం బాగలేక, ఇది తప్ప యేసు నిజమైన దేవుడు అని పోయినా, లేకపోతే నాకు పరలోకం వస్తుందని పోయినా ఒక్కరి నోటి నుంచి మీరు విన్నారా? ఇప్పుడు మనం ఇంత ఇంటింటి ధర్మ ప్రచారం చేసినాం నిన్న ఈ రోజు. ఎవరికైనా ఆరోగ్యం బాగలేదు, మా బాబుకి బాగలేకపోయినా, లేకపోతే మా ఆయన తాగుతున్నాడని పోయినా, మరి దేవుడు అని ఎవరు పోలేరా?
<giggles>
సరే నువ్వు అందులోకి పోయినావు కదా, మరి మీ ఆయన తాగుడు మానేసిండా?
హ్మ్. మానేయలే.
మానేయలే.
ఎక్కువయింది. నాకు ప్రాణం బాలేకుండా. మేము పక్కా హిందువులం. మేము ఎల్లమ్మ దేవుళ్ళు వాళ్ళని వీళ్ళని కొలుస్తాం.
ఓకే, ఇది ఇది గొప్ప సాక్ష్యము.
హ్మ్.
అందరూ అందులోకి పోతే ఆరోగ్యం బాగైంది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈవిడకి అందులోకి పోతే ఆరోగ్యం బాగలేకుండా ఉండడం అయిందట.
బాగా లేకుంటుంటాం. నైట్ పడుకుంటే మాకు ఎల్లమ్మ దేవుడుండి పాములు కల్లోకి రావడం, చిన్న పిల్లల్లాగా రావడము.
ఉమ్.
మాకు దుర్గమ్మ ఉంది ఊర్లలో. మాది ఇక్కడ కాదు ప్రస్తుతానికి నల్గొండ జిల్లా.
ఓకే.
అక్కడ మేము మాకు దుర్గమాత దేవుడిని పండగలు చేస్తాం ఎక్కువ.
ఉమ్.
దుర్గమ్మ కల్లోకి రావడం, ఎల్లమ్మ దేవుడు పాములు కళ్ళకి రావడం, ప్రాణం అంతా బాగాలేకపోవడం, హాస్పిటల్లో పెట్టుకుంటుంటే తప్పయింది దేవుడు.
ఇవన్నీ చర్చికి వెళ్ళినప్పుడు అయింది.
ఆ!
చర్చికి పోకముందు బాగానే ఉండేదాన్ని.
బానే ఉన్నా.
చర్చికి పోయినప్పుడు ఇన్ని అనారోగ్యాలు కానీ ఇట్లాంటి రావటం జరిగింది.
జరిగింది.
స-
తర్వాత దేవుడా నేను తప్పయింది, నేను దీపారాధన చేసుకుంటా. నేను దీపం పెట్టుకుంటా మంగళవారం.
మరి అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ నీకు ఉండంగా గచ్చ ఏది?
నేను శుక్రవారం దుర్గమాత చేసుకుంటా. మంగళవారం ఎల్లమ్మకి చేసుకుంటాం.
ఉమ్.
ఎల్లమ్మ మా కుల దేవత.
ఉమ్.
మేము కొలుపులు చేస్తా ఉంటాం.
ఉమ్.
తల్లి తప్పయింది నీకు దండం పెట్టుకుంటా.
ఓకే, ఇప్పుడు మీ ఆయన ఎలా ఉన్నారు?
మా ఆయన ఇప్పుడు అట్లనే ఉన్నాడు. ఆయన ఇందులో ఉన్నా మారలేదు.
కానీ అందులో ఉన్నా అందులోనే ఉన్నాడు, మారలేదు.
కానీ నా ఆరోగ్యం మాత్రం చాలా వరకి ఖరాబయిపోయింది.
ఆరోగ్యం బాగుంది, తాగుతున్నాడు కానీ ఆరోగ్యం బాగుంది. అందులోకి పోయినా పోనీ అందులోకి ఏం చెప్పారు?
బాగుంది.
ఖచ్చితంగా అందులో కొబ్బరి నూనె పోసి నీళ్లు తాగిపిస్తే మీ ఆయన తాగుడు మానేస్తాడు.
నేను బాప్తిసం గిట్ల ఏం తీసుకోలేదు.
ఉమ్.
అప్పుడప్పుడు పోయేదాన్ని.
ఎన్ని సంవత్సరాలు పోయినావు? రెండేళ్ళు పోయినా?
రెండు సంవత్సరాలు పోయినా ఇంట్లో దీపారాధన చేసుకోవడం బంద్ చేసిన.
తర్వాత అనారోగ్యం పక్కకు పెట్టామని మీ దేవుళ్ళని మొక్కకూడదసలు చేతులెత్తి సైతాన్లు.
ఫస్ట్ అవి పక్కకు పెట్టేయమన్నారా? మొక్కకూడదు, మొక్కితే ఇంకా ఎక్కువైతాయి అని చెప్పారా?
ఆ!
అవేమని చెప్పారు ఆ దేవుళ్ళని?
సైతాన్లు, సైతాన్లు వాటికి కొలిస్తే ఏమొస్తది మీకు?
ఉమ్.
బండలని మొక్కుతారు, కొబ్బరికాయలు కొడతారు.
ఉమ్.
అవన్నీ వేస్టు. దేవుడిని నమ్ముకుంటే పరిశుద్ధంతో నీ భర్త మారతాడు.
ఉమ్.
అవి ఇవని చెప్పారు.
మరి నమ్ముకున్నావు కదా, మారిండా?
వాళ్ళ మాట విని మారలేదు.
ఉమ్.
మారలేదు. నా అనారోగ్యానికి గురైనా.
ఉమ్.
దేవుళ్ళు కల్లోకి రావడం, నన్ను పిచ్చి పిచ్చి చేయడం.
ఉమ్.
తర్వాత మా అత్తమ్మ తిట్టింది.
నానా రకంగా చికాకులు.
మనకు దేవుళ్ళుండి, కులదేవతలుండి, ఎల్లమ్ముండి, నువ్వు దీపారాధన చేయకుండా ఉంటున్నావు.
ఉమ్.
నువ్వు ఆహ్, నీది నీది నీకే నాది ఇదనంటే తర్వాత నా ప్రాణానికి
సరే, మరి ఎవరు చెప్తే నువ్వు మళ్ళా తిరిగి మన హిందుత్వంలోకి వచ్చావు తల్లి?
ఎవరు చెప్పలేదు. నాకు ఆ దేవుడే, ఆ ఎల్లమ్మ దేవుడే పాముల రూపంగా వచ్చి
ఉమ్. ఓకే, చూడండి, ఎవ్వరు ఈమెకు చెప్పకుండా అమ్మవారే ఈమె కళ్ళలోకి వచ్చి ఏం చెప్పారు? తల్లి నువ్వు తప్పిపోయినావు, మళ్ళీ తిరిగి అమ్మ దగ్గరికి వచ్చేయని చెప్పింది. ఎవరు నీకు? అమ్మవారు దుర్గామాతనే కళ్ళలోకి వచ్చి ఏం చెప్పింది?
దుర్గమాత చెప్పింది, ఎల్లమ్మ చెప్పింది.
తప్పిపోయినావు, నన్ను నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయినావు, మళ్ళీ తిరిగి ఎవరి దగ్గరికి రమ్మంటుంది? అమ్మ దగ్గరికి వచ్చాయని చెప్పి ఆ అమ్మనే పిలిపించుకుంది. వేరే వాళ్ళ ద్వారా కాకుండా ఆమెనే కళ్ళలోకి వచ్చి డైరెక్ట్ అంటే నువ్వు అదృష్టవంతురాలు తల్లి, డైరెక్ట్ అమ్మవారే వచ్చి నిన్ను తిరిగి హిందుత్వంలోకి రమ్మని పిలిపించుకుంది.
పాములొచ్చి పాములు ఎమ్మడబడేవి నన్ను.
ఉమ్.
ఎక్కడికి పోయినా వదిలిపెట్టేవి కావు. హ్మ్.
అంటే నువ్వు త- తల్లి వేరే దగ్గర దరిద్రంలోకి పోతున్నావు, నేను నువ్వు వచ్చేసేయని నీకు చెప్తున్నారు, కానీ నీకు అర్థం కాలేదు.
ఉరికిచ్చేయి బాగా. హ్మ్. అర్థం కాలే.
అంతకుముందు ఎంత భక్తితో చేసిందో
మేము పుట్టినప్పటి నుంచి మేము దీపారాధన చేసుకోకపోతే ఎట్లా ఉంటది?
ఆ అదే అమ్మా.
పొయ్యి గోళ్ళు అలుక్కోకుండా వీళ్ళు ముగ్గేసుకోకుండా అన్నం పెట్టరు పొయ్యి మీద.
ముగ్గు మేము పొయ్యిలు పొయ్యి రాళ్ళకి గూడా బొట్లు పెట్టుకొని, మొక్కుకొని వంట చేసుకుంటాం.
అవును, బొట్లు పెట్టు.
ఉమ్. మరి అట్లాంటి దాన్ని ఎవడో వచ్చి వాడు గొప్ప అని చెప్తే ఎట్లా పోయినావు తల్లి నువ్వు?
అలాంటిది నేను పోయినా గదా!
వాళ్ళ గొప్ప వాళ్ళు చెప్పుకున్నారు.
ఆ! వాళ్ళు జెప్పుకున్నారు.
నీ గొప్ప ఏమైంది? నువ్వు అన్ని రోజులు చేసిన పూజ ఏమైంది? నీ దేవుడు ఎటు పోయిండు అప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు?
అందుకే దేవుడు నన్ను చాలా రోజులు పరీక్షించిండు.
సరే, తెలుసో తెలియకనో పోయినావు, ఎవడో ఏదో మాయ మాటలు చెప్పాడు, నమ్మినావు, పోయినావు.
హ్మ్. అవును.
అది అబద్ధము, అది దరిద్రము అని తెలుసుకొని తిరిగి వచ్చావు.
అవును.
అయితే నువ్వు తిరిగి వచ్చినందుకు మన మోక్ష ధర్ Moksha Dharma తరపునమ్మ ఒక చిత్రపటము, జెండా ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్.
జెండా ఇంటికి పెట్టండి. అయితే ఇంకొక చిన్నదమ్మ, ఇక్కడ ఉన్న మహిళా మూర్తులు అందరికీ చెప్తున్నాను అమ్మ, ఈ బాధ్యత ముఖ్యంగా నీకే మరీ మరీ అప్పగిస్తున్నాను. ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మాతను పెట్టండి.
ఆ!
ఇది మరి నేను నెక్స్ట్ టైం వచ్చేసరికి ప్రతి ఇంటి ముందు తులసి మాత ఉండాలి. అర్థమైందా?
ఆ!
కంపల్సరీ ముట్టించి మీరు దీపం పెడతారా పెట్టరా అది తర్వాత విషయం, ఫస్ట్ అయితే తులసి మాతను పెట్టండి.
హ్మ్.
అర్థమవుతుందా అమ్మ?
హ్మ్.
ప్ర- నువ్వు కూడా ఇంటి ముందు తులసి మాతను పెట్టుకో. ఆల్రెడీ పూజ చేస్తున్నావు కదా
హ్మ్.
అమ్మ. ఒక బొట్టు పెట్టుకోండి, కొంచెం బొట్టు తీయండి, కుంకుమ కుంకుమ ఇవ్వండి. ఉందా
మేము ఉన్నది గాని కుంకుమ మేము మా పాలోళ్ళు చనిపోయిర్రని అదే ఫోటోస్ ముట్టుకో దినం గూడా ఎళ్ళలేదింకా.
కుంకుమ? ఆహా. అవునా?
కొద్దిగా నాలుగు రోజులైతే అందుకే దీపారాధన చేసుకోవట్లేదు.
ఇట్లా పట్టుకోండి అమ్మ, రండి అమ్మ. అయితే మన మోక్ష తరపున Moksha Dharma తరపున ని- మీకు అన్ని ఏవి భయాలు, ఏవి దుష్ట శక్తులు మీ ఇంట్లోకి రాకుండా మీకు ఎల్ల వేళలా అండగా ఉండే అభయ ఆంజనేయ స్వామిని, హనుమంతుడిని మీకు ఇస్తున్నామమ్మా.
హ్మ్. హ్మ్.
ఓకే. జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జెండా ఇంటికి కట్టండి, ఏ క్రిస్టియన్ రాడు, ఇది చూసి పారిపోతాడు.
హ్మ్.
ఎందుకు?
వచ్చినా నేను గట్లనే.
భూతాలకు అధిపతి ఉన్నాడు కాబట్టి. వాళ్ళకి భయం కదా మన జెండాను చూసినా మన బొట్టును చూసినా.
భయమైనా ఇంగ ఇంగ నమ్మలే.
ఆ
దేవుడే నాకు సాక్షాత్తుగా కల్లో కనిపించే. ఇంగ నేనెందుకు పోతామని.
అదేనమ్మా, సరేనా? ఇంకొకసారి మారకు. సరే ఒకసారి చెప్పండి జై శ్రీరామ్ అని.
మారను. జై శ్రీరామ్.
పిల్లల్ని కూడా గుడికి పంపించండి.
ఆ! పిల్లలు నా మావోడి పేరు దుర్గమాత పేరు పెట్టుకున్న దుర్గాప్రసాద్.
ఆ
మా అక్షిత అక్షిత పాప పేరు ఆంజనేయులు వారి పేరు.
కుంకుమ పెట్టి కంపల్సరీ గుడికి పంపించండి.
వాళ్ళు మేము లేస్తే మేము చేసిన పూజలు ఎవరు చేయరు.
ఉమ్.
మేము అక్కడ యాదగిరిగుట్ట దగ్గర మాది ఊరు. బాగా దేవుళ్ళని కొలుస్తాం. కాకపోతే నేనే మాయపుచ్చినట్టుగా ఇది అయిపోయినా.
అదే అదే కర్మ కొన్ని వస్తుంది, నీ పాప కర్మ తొందరగా పోయింది.
తర్వాత దేవుళ్ళే నాకు ప్రత్యేకంగా. ఆ!
సరేనా?
సరే.
సరే అమ్మా, జై.